Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ టీచర్ పోస్టులకు సంబంధించి వయో పరిమితి పెంచాలని ఇక్కడ ఒక డిమాండ్ చూడవచ్చు. సో తాజాగా దీనికి సంబంధించిన ఎగ్జామ్ను హైకోర్టు అయితే రద్దు చేసింది. దీన్ని కూడా మనం చర్చించడం అయితే జరిగింది. సో దీన్ని వయో పరిమితి పెంచి తాజాగా కొత్త నోటిఫికేషన్ విడుదల చేయాలని వాళ్ళైతే ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు. ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ టీచర్ పోస్టులకు వయో పరిమితి సడలింపును ఇతర ఉద్యోగాల మాదిరిగానే ఇవ్వాలని ప్రభుత్వానికి బీఎఫ్ఏ అదేవిధంగా టీటీసీ అభ్యర్థులు శనివారం ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగార్థుల కోసం 2 ఏళ్ల వయో పరిమితిని సడలించిందని తెలిపారు. అదే తరహాలో ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ టీచర్ పోస్టులకు సంబంధించి కూడా సడలింపు ఇవ్వాలని వాళ్ళు ఇక్కడ డిమాండ్ అయితే చేస్తున్నారు. సో మనకు యూనిఫామ్ పోస్టులకు సంబంధించి కాకుండా మిగతా వాటి అన్నిటికీ 2 సంవత్సరాల వయో పరిమితిని అయితే ప్రభుత్వం పెంచింది. ఆ 2 ఏళ్ల వయో పరిమితి పెంపు అనేది 2 సంవత్సరాలు మాత్రమే అమల్లో అయితే ఉంటుంది. సో తాజాగా వీరికి రీనోటిఫికేషన్ చేసి వయో పరిమితిలో సడలింపు ఇవ్వాలని వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఏపీపీఎస్సీ గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఫలితాలు అయితే విడుదలయ్యాయి. సో ఇది గ్రూప్ 1 స్థాయి పోస్టులు కాబట్టి యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా అప్లై చేసే అవకాశం ఉంటుంది. తెలంగాణ నుంచి ఎవరైనా అప్లై చేస్తే మీ యొక్క రిజల్ట్స్ని చెక్ చేసుకోండి. ఏపీపీఎస్సీ గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఫలితాలు విడుదలయ్యాయి. ఫలితాల్లో మొత్తం 4496 మంది అభ్యర్థులు మెయిన్స్కు అర్హత సాధించినట్టుగా వెల్లడించడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి నిరుద్యోగంపై అదే నిర్లక్ష్యం అంటూ మనకు ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో దీనిలో ప్రధానంగా నిరుద్యోగ అంశం మీద రాజకీయాలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే నిరుద్యోగం అనే టాపిక్ అనేది పొలిటికల్ టర్న్ ఎప్పుడో తీసుకుంది. సో దేశంలో ఏ విధంగా నిరుద్యోగం ఉందనేది ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇది మనకు గ్రూప్ 2 థర్డ్ పేపర్లో కూడా మనకు చాలా వరకు యూజ్ అయ్యే అవకాశం అవుతుంది. సో దీన్ని మన కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, లేదా టెలిగ్రామ్ ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడ చూసినట్లయితే 65% నిరుద్యోగం అనేది గ్రాడ్యుయేట్లలో ఉంది. గ్రాడ్యుయేట్లు చేసిన వారిలో 65% నిరుద్యోగం అనేది చాలా చాలా ప్రమాదకరం. ఎందుకంటే వాళ్ళు అన్రెస్ట్ పెరిగి నిరాశ నిస్పృహలు పెరిగి సంఘ విద్రోహ శక్తులుగా మారే ప్రమాదం అవుతుంది. సో చాలా మంచి ఆర్టికల్ అయితే దీని మీద రావడం జరిగింది. సో వారు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కింద ఇస్తాను, దానిలో జాయిన్ అవుతామండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే నకిలీ నియామక పత్రాల కలకలం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. పదుల సంఖ్యలో బాధితుల గుర్తింపు, హైదరాబాద్కు పరారైన నిందితులు. సో ఇలాంటి వాటిని మీరు నమ్మకండి. సో ప్రతిరోజు ఇలాంటి న్యూస్ వచ్చినప్పుడల్లా నేను మీకైతే అప్డేట్ ఇస్తున్నాను. ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. సో ఇక్కడ చూడవచ్చు, కథలాపురం మండలంలోని సిరికొండకు చెందిన ఒక వ్యక్తి డబ్బులు ఇచ్చి మోసపోయినట్టుగా ఇక్కడ చాలా మంది ఒక యువతి కూడా ఇక్కడ లక్షల రూపాయల వరకు ఇచ్చినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇలాంటి వాటిని మీరు ఎట్టి పరిస్థితులు కూడా నమ్మకండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అండి. ఈ రోజు ఎడ్యుకేషన్ అప్డేట్స్ చాలా చాలా తక్కువగా వచ్చాయి. సో కరెంట్ అఫైర్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ రావడం అయితే జరిగింది. సో ఫస్ట్ అప్డేట్ వచ్చేసి బోర్న్విటాను హెల్త్ డ్రింక్స్ నుంచి తొలగించాలని కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశించడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే బోర్న్విటా సహా ఇతర పానీయాలను హెల్త్ డ్రింక్స్ జాబితా నుంచి తొలగించాలని ఈ కామర్స్ కంపెనీలకు కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఈ కామర్స్ కంపెనీలు వారు పోర్టల్స్ లో బోర్న్విటా అదేవిధంగా ఇతర బేవరేజెస్ ను హెల్త్ డ్రింక్స్ జాబితాలో ఉంచకూడదు. వేరే జాబితాలో ఉంచుకోవచ్చు కానీ హెల్త్ డ్రింక్స్ జాబితాలో అయితే ఉంచకూడదు. సో వాటిలో కేవలం ORS లాంటి డ్రింక్స్ మాత్రమే ఉండాలి. So food safety and standards authority of India చట్టం నిర్వచించిన ప్రకారం బోర్న్విటా ఇతర బేవరేజెస్లో ఎలాంటి హెల్త్ డ్రింక్స్ లేవని, అంటే హెల్త్కి సంబంధించిన ఎలాంటి కాంపోనెంట్స్ లేవని జాతీయ బాలల హక్కుల రక్షణ సంఘం జరిపిన విచారణలో తేలిందని ఆ శాఖ తెలిపింది. ఈ మేరకు వాణిజ్య పరిశ్రమల శాఖ ఈ నెల 10న ఒక నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. అనుమతించిన పరిమితి కన్నా ఎక్కువ స్థాయిలో బోర్న్విటాలో షుగర్ లెవెల్స్ ఉన్నాయని NCPR జరిపిన విచారణ కూడా వెల్లడైంది. సో తాజాగా సేఫ్టీ స్టాండర్డ్స్ అండ్ గైడ్లైన్స్ కూడా పాటించడంలో ఫెయిల్ అయిన పవర్ సప్లిమెంట్లను హెల్త్ డ్రింక్స్గా ప్రచారం చేసుకుంటున్న కంపెనీలపై కూడా చర్యలు తీసుకోవాలని FCIని NCPR ఇంతకుముందు ఆదేశాలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఏదైనా పానీయం లేదా పదార్థాన్ని హెల్తీగా ప్రచారం చేసుకోవడం Food Safety Authority of India రూల్స్కు విరుద్ధం. అలాగే డైరీ ఆధారిత పానీయాలు, అదేవిధంగా మాల్ట్ ఆధారిత పానీయాలను కూడా హెల్త్ డ్రింక్స్గా లేబలింగ్ చేయకూడదని కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో దీన్ని అయితే గుర్తుంచుకోండి. గతంలో మనకు ఆ బేవరేజెస్కి సంబంధించిన ఒక క్వశ్చన్ TSPSC ఎగ్జామ్లో అయితే అడగడం అయితే జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే సేమ్ అప్డేట్, హెల్త్ డ్రింక్స్ నుంచి బోర్న్విటా అవుట్ అంటూ మనకు వివిధ న్యూస్ పేపర్లో ప్రధాన వార్తలు అయితే రావడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మరో యుద్ధం వార్తల్లోకి వచ్చిందని, పశ్చిమాసియాలో యుద్ధం మేఘాలంటే ఇక్కడ చూడవచ్చు. ఇరాన్కు మరియు ఇజ్రాయెల్కు మరో యుద్ధం జరిగే అవకాశం అవుతుంది. సో నిన్న కూడా మనం చర్చించాం. సో ఈ యొక్క అంశాన్ని మీరు కొద్దిగా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. దీనికి కారణాలు ఏంటని, ఇజ్రాయెల్పై ఏ క్షణమైనా దాడి జరిగే అవకాశం ఉందన్న బైడెన్, ఇజ్రాయెల్ నౌకను స్వాధీనం చేసుకున్న ఇరాన్ కమాండోలు, ఇజ్రాయెల్కి చెందిన ఒక వ్యాపారవేత్త నౌకను ఇరాన్ కమాండోలు వెంబడించి మరీ దీన్ని అయితే అడ్డుకోవడం జరిగింది. సో దీనిలో చూసినట్లయితే పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. యూదు దేశం ఇజ్రాయెల్పై ఇస్లామిక్ దేశం ప్రతీకారంతో రగిలిపోతుంది. సిరియా రాజధాని డెమాస్కస్లో తమ దౌత్య కార్యాలయం దాడి చేసి ఇద్దరు ఉన్నత స్థాయి సైనికాధికారులు పుట్టన పెట్టుకున్న ఇజ్రాయెల్కు తగిన బుద్ధి చెప్పాలన్న కృతనిశ్చయంతో ఇరాన్ ఉంది. సో దీన్ని ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. డెమాస్కస్లో దౌత్య కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడి చేయడంతో అక్కడ సైనికులు మరణించడంతో ఇరాన్ ఆగ్రహంతో అవుతుంది. సో దీనికి బుద్ధి చెప్పాలని ఇరాన్ ఇజ్రాయెల్పై దాడికి పూనుకుంటుందంటూ దీంట్లో చూడవచ్చు. సో తాజాగా ఒక నౌకనైతే వీళ్ళు అడ్డగించారు. సో దీంట్లో 23 మంది ఉంటే 17 మంది మన భారతీయులే ఉన్నారు. సో దీని మీద కూడా మనకు భారత ప్రభుత్వ విదేశాంగ శాఖ చర్చలు కూడా జరుపుతుంది. సో ఈ యొక్క అంశాన్ని గుర్తుంచుకోండి. సో రేపటి వరకు దీనికి సంబంధించిన పూర్తి స్థాయి డాటా కూడా వచ్చే అవకాశం అవుతుంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే సేమ్ అప్డేట్, టెన్షన్ టెన్షన్ అంటూ ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేసే అవకాశం ఉందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సేమ్ అప్డేట్ ఈ రోజు ప్రధాన దినపత్రికల్లో రావడం జరిగింది. ఈ యొక్క అప్డేట్ గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి 40 ఏళ్లుగా కంచుకోటలా సియాచిన్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఆపరేషన్ మేఘదూత్కు 4 దశాబ్దాలు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సియాచిన్ ఆక్రమించుకోవడానికి పాకిస్తాన్ ప్రయత్నించినప్పుడు భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ అనేది ఆపరేషన్ మేఘదూత్. దీన్ని గుర్తుంచుకోండి. ఇటీవల 4 దశాబ్దాలు అయితే ఇది కంప్లీట్ చేసుకోవడం జరిగింది. హిమాలయాలలోని ఉత్తర లద్దాఖ్ చేరువలో 20,000 అడుగుల ఎత్తులో ఉన్న హిమనీనదం సియాచిన్ ప్రపంచంలో అతి ఎత్తైన అతి శీతల యుద్ధ క్షేత్రం కూడా ఇదే. ఇది కూడా ఇంపార్టెంట్ గా గుర్తుంచుకోండి. భారత్కు అత్యంత కీలక స్థానంగా ఉండే ఈ ప్రాంతం కబ్జాకు పాకిస్తాన్ చేసిన ప్రయత్నాన్ని భారత సైన్యం ధీటుగా వమ్ము చేసింది. 1984 ఏప్రిల్ 13 అంటే నిన్నటి రోజున ఆపరేషన్ మేఘదూత్ పేరిట సైనిక చర్య చేపట్టి పాక్ పన్నాగాన్ని తిప్పికొట్టింది. సియాచిన్ హిమనదాన్ని పూర్తిగా అదుపులోకి తీసుకుంది. ఆనాటి నుంచి 40 ఏళ్లుగా ఈ యుద్ధక్షేత్రం కంచుకోటలా భారతదేశానికి మారింది. సో ఈ యొక్క అప్డేట్ని గుర్తుంచుకోండి. ఏప్రిల్ 13న ఆపరేషన్ మేఘదూత్ను భారతదేశ ప్రభుత్వం చేపట్టింది. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మహాలక్ష్మి స్కీమ్ గురించి అండి. 21.29 లక్షల సిలిండర్లు పంపిణీ చేసినట్టుగా మనకు అఫీషియల్గా civil supply commissioner DS Chauhan గారు అయితే వెల్లడించారు. సో మనకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి 4 స్టేట్మెంట్లు ఇస్తారండి. మహాలక్ష్మి కావచ్చు, గృహలక్ష్మి కావచ్చు, 4 స్టేట్మెంట్లు ఇచ్చి ఎప్పుడు ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు, దీని మీద ప్రభుత్వం ఎన్ని కోట్ల లబ్ధిదారులకు ఇంతవరకు ఆ లాభం చేకూరిందని 4 స్టేట్మెంట్లు ఇచ్చి సరికానిది అంటారు. సో అందుకే దీన్ని యాడ్ అయితే చేశాను. సో ఇప్పటి వరకు 21.29 లక్షల సిలిండర్లు పంపిణీ చేసినట్టుగా ఇవ్వడం అయితే జరిగింది. సో మనకు ఉచిత ప్రయాణం, మహిళలకు ఉచిత ప్రయాణానికి సంబంధించి కూడా మనం 2 రోజుల క్రితం ఒక అప్డేట్ అయితే చర్చించడం జరిగింది. 1177 కోట్ల విలువైన జీరో టికెట్లను ఆర్టీసీ ఇంతవరకు జారీ చేసింది. దాన్ని కూడా గుర్తుంచుకోండి, స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్లో మనకు ఉపయోగపడుతుంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 21.29 లక్షల సిలిండర్లను 500కే అందించినట్టుగా civil supply commissioner DS Chauhan తెలిపారు. ప్రజాపాలన ద్వారా మహాలక్ష్మి పథకం కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో ఇప్పటివరకు 39.33 లక్షల లబ్ధిదారులను గుర్తించారు. సో వీటిలో 18.86 లక్షల మంది లబ్ధిదారులు సిలిండర్లు బుక్ చేసుకున్నట్టుగా కమిషనర్ గారు అయితే వెల్లడించడం జరిగింది. సో ఇప్పటి వరకు ప్రభుత్వం 59.97 కోట్ల సబ్సిడీని కూడా ప్రభుత్వం ఖర్చు చేసింది ఇందుకొరకు. సో 21.9 లక్షల సిలిండర్లు గుర్తుంచుకోండి, అదేవిధంగా 59.97 కోట్ల సబ్సిడీని ప్రభుత్వం ఖర్చు చేసినట్టుగా కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి దీన్ని ఆల్రెడీ మనం చర్చించాం. సంకల్ప ప్రాజెక్టులో ఆదిలాబాద్ను సెలెక్ట్ అయినట్టుగా ఇక్కడ చూడవచ్చు. దేశవ్యాప్తంగా 10 జిల్లాలను సెలెక్ట్ చేస్తే దీనిలో మన తెలంగాణకు చెందిన ఆదిలాబాద్ కూడా సెలెక్ట్ కావడం అయితే జరిగింది. ఎందుకంటే ఇది నవజాత శిశు మరణాలు తగ్గించడానికి ఈ ప్రాజెక్ట్ని అయితే చేపట్టడం జరిగింది. సో మన ఆదిలాబాద్లో వచ్చేసి వారం రోజుల్లో పుట్టినాక నవజాత శిశువులు వారం రోజుల్లో మరణాల సంఖ్య వచ్చేసి 15గా ఉండడంతో సంకల్ప ప్రాజెక్టులో ఆదిలాబాద్ను కూడా చేర్చడం అయితే జరిగింది. సో దీన్ని కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి రజితం నెగ్గిన రాధిక అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఆసియా సీనియర్ రెజ్లింగ్ ఛాంపియన్షిప్ మహిళల ఫ్రీ స్టైల్ విభాగంలో భారత్కు 3 పథకాలు లభించాయి. రాధిక రజతం పథకం సొంతం చేసుకోగా శివాని పవర్ 50 కేజీలు, అదేవిధంగా ప్రియా 76 కేజీల విభాగంలో కాంస్య పథకాలు కైవసం చేసుకున్నట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. ఈ పేర్లు అయితే గుర్తుంచుకోండి. రజతం నెగ్గిన రాధిక, అదేవిధంగా శివాని ప్రియలు కాంస్య పథకాలు ఆసియా సీనియర్ రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో సాధించినట్టుగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి సేమ్ అప్డేట్, రాధికకు రజతం అంటూ. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే పంత్ అరుదైన రికార్డు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. 3000 పరుగులు పూర్తి చేసిన విధ్వంసకర ప్లేయర్. సో దీంట్లో చూసినట్లయితే ఇండియన్ ప్రీమియర్ లీగ్ 17వ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ సారథి విధ్వంసకర ఆటగాడు రిషబ్ పంత్ అరుదైన రికార్డు సృష్టించాడు. ఐపీఎల్లో ఢిల్లీ తరపున 3000 పరుగులు పూర్తి చేసుకున్న తొలి బ్యాటర్గా రికార్డు అయితే సృష్టించాడు. సో ఢిల్లీ తరపున 3000 రన్స్ పూర్తి చేసుకున్న తొలి బ్యాటర్ ఎవరంటే పంత్ అని గుర్తుంచుకోండి. ఈ మార్కును 104 మ్యాచ్ల్లో 3032 పరుగులు చేసి ఈ యొక్క మార్కును అయితే ఆయన సాధించడం జరిగింది. 2041 బంతుల్లో అయితే ఆయన ఇంతవరకు ఎదుర్కొన్నట్టుగా దీంట్లో ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు చిప్కో ఉద్యమం గురించి అండి. చిప్కో ఉద్యమ నేత సర్వోదయ నేత మురారీలాల్ కన్నుమూత అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. చిప్కో ఉద్యమం యొక్క మాతృ సంస్థనే సర్వోదయ ఉద్యమం. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ వెళ్ళినట్లయితే సామాజిక కార్యకర్త సర్వోదయ చిప్కో ఉద్యమాల నేత మురారీలాల్ కన్నుమూశారు. శ్వాసలో ఇబ్బందులు తలెత్తడంతో 3 రోజుల క్రితం ఋషికేశ్లో ఎయిమ్స్లో ఆయన అయితే చేర్పించారు. పరిస్థితి విషమించి శుక్రవారం మురారీలాల్ తుది శ్వాసను అయితే విడిచారు. సో ఈ యొక్క నేపథ్యంలో మీరు చిప్కో ఉద్యమాన్ని ఎవరు స్టార్ట్ చేశారు, ఏ సంవత్సరంలో స్టార్ట్ చేశారు, ఎక్కడ స్టార్ట్ చేశారు, ఇలాంటి అంశాల మీద కొంచెం ఫోకస్ అయితే చేయండి. చమోలి జిల్లా గోపేశ్వర్కు సమీపంలోని పాప్డియానా గ్రామంలో 1937లో మురారీలాల్ అయితే జన్మించారు. సో చిప్కో ఉద్యమ మాతృ సంస్థ అయిన దశోలి గ్రామ స్వరాజ్య మండల్కు మురారీలాల్ అధ్యక్షుడిగా పనిచేశారు. దీన్ని చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి.
దశౌలి గ్రామ స్వరాజ్ మండల్కు మురారి లాల్ అధ్యక్షులుగానైతే పనిచేయడం అయితే జరిగింది. సో అదేవిధంగా తన స్వగ్రామంలో బంజర్ భూములు కాపాడడానికి కూడా ఆయన అయితే చాలా చాలా పోరాటాలు అయితే చేయడం జరిగింది. సో ఇవి అండి మనకు ఈరోజు important education updates. Thank you for watching. Thank you.